Audio Jungle.
వచ్చాను కదా మీతో పాటు.
రెండు పాటలు కూడా ఈ ఊరు అతను మధ్యలో మాత్రమే రచించింది. నాకు
అవును సార్, పుట్లపూడి బుద్ధుడు
ఏం సార్? వెంకట్
క్లినిక్ రామని
క్లినిక్ వచ్చేసి ఇక్కడ
ఈడ పాత పోస్ట్ ఆఫీస్ దగ్గరికి రమ్మను,
పల్లెమల్లు ఫోన్ ఫోన్
పాత పోస్ట్ ఆఫీస్ దగ్గర.
గడ్డపాటు ఇంటికాడ.
ఇప్పుడు మన కూర్చోండి,
చూస్తారు. అదే కూర్చోండి.
లే యాడ్ చేస్తారు.
ఒకటి ధర్మవరంలో సినిమా దాంట్లో చేరినా అంటే అది చాలా మన ధర్మవరానికి గొప్ప పేరు.
ఇంకోటి కాదండి,
ఇప్పుడు మేము డ్రామాలు ఆడతాము.
కళాజ్యోతిలో చేస్తాడు.
ఎన్ని ఎన్టీ రామారావు ఇవన్నీ చేస్తా అంటే
బట్ డెబ్బై మా నాయన చనిపోతాను, మేము స్టాప్ చేసినాము. ఈయన అట్లే కంటిన్యూ చేస్తున్నాడు. ధర్మాలు ఉండేది ఇది ఒక్క
నాకు ఇప్పుడు eighty one years, fifth generation.
దాని ఉంటే ఇంకోటి నా రిక్వెస్ట్ ఏమంటే, మీ దాంట్లో లాస్ట్ సీన్లో యాడ్ చేయాలి. ఇది మీ యాడ్ చేసి దానికి ఉంది ఫెసిలిటీ
వంద
లేదు సార్, అంతా ఆంధ్ర, తెలంగాణ,
తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, హైదరాబాద్ మల్టీప్లెక్స్లో అంతా
అయిందా? మళ్ళీ చూడు చెప్పిన అంతే
తెలంగాణ,
అంత లెక్క.
తెలంగాణ,
బెంగళూరు అన్ని చోట్ల అయింది సార్.
అదే మళ్ళా.
బెంగళూరు, బెంగళూరు అయితే
అబ్బా, వెరీ గుడ్.
Next foreign North America next week అట్లా ట్రై చేస్తున్నాను సార్.
చింపాడు దగ్గర.
కొంచెం కొంచెం బడ్జెట్ ఇష్యూ వల్ల లేట్ అయింది అంతే.
ఇప్పుడు నేను A P film chamber of commerce member.
అనుభవం ఉందా?
నేను డైరెక్టర్ సార్, ఫస్ట్ కన్నడలో సినిమా డైరెక్షన్ చేశాను నేను అప్పటి నుంచి.
అదే ఏదో కొంచెం అనుభవం ఉంటేనే.
కూర్చోపా, కూర్చో.
కూర్చోండి కూర్చోండి.
శివ శివ శివ
ఊరికే తెల్ల స్క్రీన్లో ఉంటే వెనకల ఎంతమంది సాంకేతిక నిపుణులు ఉంటారు.
వెనకాల వెనక
పాటలు రాసేవాళ్ళు, పాటలు పాడేవాళ్ళు, మ్యూజిక్ ఇచ్చేవాళ్ళు, డైరెక్టర్లు, సాంకేతిక నిపుణులు ఎంత జనం ఉంటారు. అదే సినిమా అంటే is not a joke. అది చాలా పెద్ద యజ్ఞంతో సమానమైంది. అది ఎలాంటే మేము సినిమాలో మొదటంతా తిరిగినోన్నే మేము డిస్ట్రిబ్యూషన్ పెట్టి ఇప్పుడంతా తిరిగిన వాళ్ళమే మేమంతా.
డిస్ట్రిబ్యూషన్ ఓడు వీళ్ళు పెద్దనాయన తయారు చేశారు.
పెద్దనా సార్, పెద్దనా సార్.
కూర్చోండి. ఇంకోటి ఫస్ట్ ఎమ్మెల్యే మా తాత ఇక్కడ ఇదే ఏరియా సెకండ్.
ఫస్ట్ ఎమ్మెల్యే మా మామ కాసెట్టి శ్రీనివాస్, యాభై రెండు.
అంటే వీళ్ళు మరి ఇంకా రాజకీయంలో ఎవరు అంత యాక్టివ్గా
ఇంకా నేను ఎనభై ఒకటి నుండి తొంభై రెండు వరకు చైర్మన్, పదేళ్ళు కంటిన్యూగా.
చైర్మన్గా టూ టైమ్స్ చేసినాడు ఈయన.
తీసుకోండి అంతే.
చేస్తాను చేస్తాను.
ఓకే
పెద్దోళ్ళు ఫస్ట్ మీరు చేయండి.
ఓకే
రండి సార్.
ఓకే.
మీరు ఉండదు మీరు మీ నటనకు శంకు సన్మానం కాదనుకోండి, ఏమో
మీరే మెయిన్ అందే చేశారని ఏదో చిన్న పెద్దన్న
మీరు బాగా చల్లగా ఉండండి.
ఈయన మా స్నేహితుడు శ్రేయాభిలాషి,
నూరేళ్ళు చల్లగా ఉండండి. ఉన్నీళ్ళే అలాగే మీరు
మా ధర్మవరం పెద్దన్న.
రే పక్క రారా నువ్వు,
మీ మీ నటనకు మీ దేనికి
అడ్డం పోకూడదు, పక్కన నిలబడు.
ముందుకు కూడా నేను ఇంకా సినిమాల్లో యాక్ట్ చేసేటట్ల కావాలని నా దేవుని ప్రార్థిస్తున్నాను.
క్లిక్ చేస్తానవా?
మంచి నటన రావాలా, మంచి యాక్టర్ కావాలా, ధర్మవరంలో అంత ఇది రావాలనేది చాలా గొప్ప విషయము.
ఇంకా మంచి మంచి ఫిలిమ్స్ తీసి ప్రజలంతా.
ఏమంటే ఒక సమా ఒక ఇండస్ట్రీని
ఇక్కడ నుంచి ఒక హీరో రావడం అంటే ఒక మామూలు మాట కాదు.
అవును, మామూలు మాటలు కాదు, పైగా ఊరు గురించి తీసిండేది చాలా ధైర్యం చేసి తీసినారు.
గురించి తీసిండేది ధైర్యం చేసి తీసినారు, అది చాలా గొప్ప సంగతి అది.
అది మెయిన్.
ఒక డేర్, చాలా డేరింగ్
అదే
నాకు ప్రపంచమంతా వ్యాపించిపోతుంది.
అందులో జెర్సీలు ఓరియంటెడ్ సినిమాలు చేయడం అన్నది అందరు కమర్షియల్గా పోతున్నారు
అవును,
ధర్మవరం అంటే
ఇవాళ.
కరెక్ట్.
మొదటి నుండి ధర్మవరం పేరు ఉంది, దాన్ని ఇప్పుడు బయటికి తెచ్చినారు.
అంతే సార్.
ఇప్పుడు ధర్మవరం ఢిల్లీ దాకా వెళ్ళింది.
అదే
జిఎంఆర్ గ్రూప్
జిఎంఆర్ గ్రూప్ కూడా మనకు వెళ్ళింది సార్.
ఇప్పుడు ఈ
ఒక ల్యాబ్ వచ్చిందంటే ఇక్కడి నుంచి పుంజుకుంటుంది, ఇంకా ఇక్కడి నుంచి మీరు.
నమస్కారం, నా పేరు రాజ్ వెంకటాచ. నేను ధర్మారం సినిమాని డైరెక్షన్ చేసి అందులో లీడ్ రోల్ యాక్ట్ చేశాను. మన సినిమా అక్టోబర్ ఇరవై నాలుగు రిలీజ్ అయిన సందర్భంగా మన ధర్మారం ప్రజలు చాలా ఆదరిస్తున్నారు. పెద్ద పెద్ద వాళ్ళు సార్ వాళ్ళు వీళ్ళని కలవడమే నా ఈ జన్మ నా అదృష్టం. అంత ఎక్స్పీరియన్స్ ఉంది సార్ వాళ్ళకి. మమ్మల్ని పిలిపించి సినిమా చాలా బాగా తీశారని చెప్పేసి వాళ్ళు మాకు ఈ సత్కారం చేయడం జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది సార్ వాళ్ళని కలవడము. మాకు చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. అట్లా మీరు కూడా అందరూ వచ్చి సినిమా థియేటర్లో చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you, thank you sir.
ఇరవై నాలుగు
October అంటే నిన్న అక్టోబర్ ఇరవై నాలుగు మన సినిమా రిలీజ్ అయింది. ధర్మవరంలో రంగా థియేటర్లో మన సినిమా అత్యుత్తంగా చాలా మంచి రెస్పాన్స్తో ప్రదర్శన జరుగుతుంది. ఖచ్చితంగా అందరూ థియేటర్కి వచ్చి మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాం. Thank you sir.
Dharmavaram చరిత్ర ఓన్లీ ధర్మారం.
ధర్మవరం అంటేనే పట్టుచీర సార్. చరిత్ర అంటేనే అందరూ ఫ్యాషన్ అది ఇది అంటారు, కానీ ఫ్యాషన్ పుట్టక ముందే పట్టుచీర పుట్టింది సార్ ఇక్కడ. మేము అదే చూపించాము అనమాట.
కరెక్ట్ కరెక్ట్.
ధర్మారం బ్రాండ్ని ప్రపంచవ్యాప్తంగా మేము చెప్పాలని చెప్పేసి ఫోర్ ఇయర్స్ అయింది సార్ మా సినిమా స్టార్ట్ చేసి. ఫోర్ ఇయర్స్ నుంచి ఎవరు ముందుకు రాలేదు. చాలామంది అప్రోచ్ అయ్యాము ఫైనాన్షియల్గా సార్ అంటే వాళ్ళు నమ్మలేదు. ఈరోజు తెరపైన చూసి వాళ్ళు మన సినిమాని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళని కలవడమే నిజంగా చెప్తున్నా చాలా అదృష్టం మాకైతే, మా టీంకి అయితే ఇదే మా పెద్ద సక్సెస్ ఇక్కడ.
మా సక్సెస్.
ఇంకా ఈ సినిమాని కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా మన టాప్ తెలుగులోనే చాలా పెద్ద వాళ్ళు కూడా ప్రదర్శింపజేయాలని వాళ్ళు పర్సనల్గా అడుగుతున్నారు. అంతా మీ ఆశీర్వాదం. మీరు ఖచ్చితంగా మన థియేటర్కి వచ్చి చూడాలని కోరుకుంటున్నాం సార్. Thank you.
Dharmavaram cinema చేయాలని మేము ఒక సంకల్పించి చేనేత కార్మికుల యొక్క కష్టాలని, చేనేత వర్గంలో ఉండేటువంటి కష్టాలన్నీ బాగా ఎలిమినేట్ చేసి చూపించాలని మేము ఎలివేట్ చేసి చూపించాలని మేము ఒక ప్రయత్నం చేశాము. కాకపోతే ఇక్కడ జనాలు ఇంత పెద్ద ఎత్తున గుండెకే హత్తుకొని మాకు ఒక ఆ, అద్భుతమైనటువంటి రెస్పాన్స్ వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ, ఇక్కడ పెద్దలైతే చాలా మీరు ధర్మవరం కోసం ఇంత మంచి సినిమా చేశారని ఆ, మమ్మల్ని చాలా ఒక రెస్పెక్ట్గా చూస్తున్నారు. మేము ఇదంతా ఎక్స్పెక్ట్ చేయనటువంటి విజయం ఇది. ఆ, ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాకి ఆ, ఆదరణ కల్పించాలని ప్రేక్షకులను కోరుకుంటున్నాను.
ఇటు ముందరకు రా.
నటీనట వర్గమునకు, సాంకేతిక నిపుణులకు ధర్మవరము సినిమా గొప్పగా పేరు వచ్చింది. ఈ ధర్మవరం సినిమా వలన ధర్మవరంలోనే చాలా మార్పు వస్తుందని నా నమ్మకము. ఎందువలనంటే ధర్మవరంలో చేనేత నూట యాభై ఏళ్ళ నుంచి చేనేత పరిశ్రమ ఉంది. దీని దినదినానికి కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడినప్పుడు ఇది ఈ ధర్మవరం సినిమా తీసిన దాని నుంచి ఇప్పటి నుంచి కొంచెము మంచి ఊపు వస్తుందని నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఈ సాంకేతిక నిపుణులకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను. అందులో మనోళ్ళలో షూటింగ్ తీసి మన వాళ్ళే నటన చేసి మనోళ్ళు ఇంత గొప్ప నటనా చాతుర్యము కలిగిందని నేను అనుకోలేదు. అటువంటి చాతుర్యంతో తీసి వాళ్ళు ఎంతో ధైర్యంగా సినిమా తీయాలంటే చాలా చాలా ధైర్యం ఉండాలి. ఎందువల్లంటే అది పాస్ అవుతుందో లేదో ఏమో అనేది ఒక డౌట్ ఉంటుంది. అయినా ధైర్యం చేసి ఈ సినిమా తీసి మన యొక్క ధర్మవరం పేరు ప్రతిష్టలు ప్రపంచవ్యాప్తంగా వ్యాపింపజేసినటువంటి ఈ సాంకేతిక నిపుణులకు, నట నటీన వర్గం నాకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇటువంటి ముందు కూడా ఒక ఒక సబ్జెక్ట్ పెట్టుకొని సినిమా తీస్తే దాని నుంచి ప్రజలకు ఎంతో మార్పు ఉంటుంది, వాళ్ళకు కూడా ఒక చైతన్యం వస్తుంది, ఒక మెసేజ్ ఇచ్చినట్లు ఆ సినిమా నుంచి. ఆ సినిమా తీస్తే ఒక మెసేజ్. ఇప్పుడు పాత సినిమాలు తీసుకోండి, భార్యాభర్తలంట, ఇల్లరికమంట, ఇటువంటి అవన్నీ ఒక మెసేజ్ పిక్చర్స్. ఆ పాత సినిమాలు చూస్తే మన ఒక మెసేజ్ ఉండే సినిమాలు తీస్తాను ముందు. ఇప్పుడు అటువంటి మెసేజ్ సినిమాలు రావడం లేదు. కనుక వీళ్ళు తీసిండే దానికి నా అభినందనలు తెలుపుకుంటున్నాను. మహాత్మా గాంధీ గారు ఆనాడే చేనేత దానికి ఎంతో సపోర్ట్ చేసినాడు. ఆయనే నూలు ఉడికి మగ్గానికి వేసి నేసి కుల్లాయి కట్టుకున్నటువంటి మహనీయుడు మహాత్మా గాంధీ. అటువంటి మహాత్మా గాంధీ యొక్క ఆచరణే ఈ ప్రభుత్వాలు నడపడం లేదు. ఇప్పుడు చేనేత దానికి ఎటువంటి ట్యాక్స్ ఉండకూడదు. చేనేత చీర అంటే ఎటువంటి ట్యాక్స్ ఉండకూడదు. చేనేత చీర పదేళ్ళైనా కూడా ఎటువంటి ఇది కాదు. ఈ పవర్లూమ్ చీరలు చూడండి, ఒక సంవత్సరము ఒకటిన్నర సంవత్సరానికంతా ఇదవుతుంది. కనుక చేనేత వచ్చి ఒక గొప్ప ఒక గొప్ప సంస్థ. కనుక ఈ చేనేతలో దాదాపు జిల్లాలో సుమారుగా ఇరవై లక్షల మంది ఈ చేనేత దీనిపైన బతుకుతూ ఉంటారు. ఈ ప్రభుత్వాలు దీనిపైన ఒక ఏదన్నా రాయితీలు ఇవ్వడము, రేషానికి రాయితీలు ఇవ్వడము, ఇటువంటివి చేస్తే ఇంకా ఈ యొక్క చేనేత పరిశ్రమ ముందుకు వస్తుంది. కనుక మేము ఈ నూట పదేళ్ళు అయింది, మాది ఫిఫ్త్ జనరేషను. మేము ఈ దీంతోనే మా తాత, మా నాయన, మా అంతా ఈ యొక్క వీళ్ళంతా ఈ యొక్క చేనేత దీంట్లోనే కాలం మురిపే అంతా మేము పిల్లోళ్ళను పెంచి పెద్ద చేసి ప్రతి ఒక్కరిని చదివించుకొని మాకు భూ పెట్టిండేదే ఈ చేనేత వర్గం. కనుక మేము జీవితంలో ఈ చేనేతని ఎప్పుడూ మర్చిపోము. కనుక ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారము, నా పేరు పళ్లెం కృష్ణ. ఈ మన ధర్మారం సినిమా ఏదైతే ఉందో చాలా బాగా, చాలా గొప్పగా తీశారు మన డైరెక్టర్ గారు, హీరో గారు, మరియు మన ప్రొడ్యూసర్ గారు, మన రచయిత గారు, ప్రతి ఒక్కరూ, మరి ఆయన గురువు గారైన సార్ ప్రసాద్ గారు చాలా చాలా బాగా మొత్తం మన పెద్దన్న అయితే మొత్తం సినిమా దగ్గరుండి మొత్తం ధర్మారం అంతా తిప్పి వాళ్ళకి మొత్తం సినిమా ధర్మారంలోనే తీసేలా ప్లాన్ చేసి అంత గొప్పగా తీసినారంటే నిజంగా ఇది మన ధర్మారం వాళ్ళందరూ అభినందించి ఇటువంటి పిక్చర్స్ని ఆదరిస్తే, పైగా మన సొంతూరులో సొంత మనుషుల్లా తీసిన ఈ సినిమాని ప్రతి ఒక్కరు చూసి ఆదరించాలని కోరుతున్నాము.
పేపర్ కదా, కాదు ఏంటాడా మన టీం పేపర్ లేంటప్పా. వచ్చిన దానికి మా ధన్యవాదాలు తెలుపుకుంటాము. నువ్వే పేపరు ఆంధ్రజ్యోతి నేను చూశాను, నేను చూశాను.
ఎట్లుంది సినిమా? మీరు
సినిమా చాలా బాగుంది. మొత్తం సబ్జెక్ట్ అంతా ధర్మవరం హ్యాండ్లూమ్ పైన రివాల్వ్ అవుతుంది. కామెడీ ఉంది, అన్ని జోనల్స్ ఉన్నాయి. ఒక్క ఇదే తీసుకోకుండా కామెడీ సెక్టర్
పార్ట్ ఉన్నాడా ఈనాడు
లవ్ యూత్ అట్రాక్షన్
కానీ, లవ్ సెక్టర్ కానీ, మొత్తం ఆల్ జర్నల్స్ బాగా చాలా బాగా క్రియేట్ చేసి మన డైరెక్టర్ కమ్ హీరో
అమెరికా వచ్చినాడు.
హీరో
గారు చాలా బాగా పండించారు సినిమాని.
ఈ షూటింగ్ ధర్మాల ప్రాంతంలో ఎక్కడెక్కడ?
ధర్మారం చెరువు దగ్గర చేశారు, సరౌండింగ్స్ మొత్తం అంతా టౌన్ ఫ్లైఓవర్స్ అయితే అంత చక్కగా చూపించారంటే ఏ సిటీలో ఫ్లైఓవర్ ఇది అని మనమే సినిమాలో ఎత్తుక్కోవాలి, అట్లా అంత బాగా చూపించారు.
సరౌండింగ్లో ధర్మ టౌన్ పరిసర ప్రాంతాలు.
మొత్తం చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కవర్ చేసేసారు. శివానగర్ అంట, కొత్తపేట అంట, నేసేపేట అంట, అన్నీ ఇది లేదని ఫేమ తేరు బజారు, ప్రతి ఒక్క ప్లేస్, అంజమాన్ సెంటరు, మన కళాజ్యోతి సర్కులు, చెన్నకేశవ స్వామి గుడి, ప్రతి వెంకట్రామ స్వామి గుడి,
తేరు బజారు, తేరు బజార్, చెన్నకేశవ స్వామి గుడి, వెంకటేశ్వర స్వామి గుడి.
పాట కూడా వరం వరం ధర్మవరం
అన్నీ అన్నీ కవర్ చేశారు. మన ధర్మవరం గురించి పాట కూడా చాలా చక్కగా అందులో అమర్చారు.
రచించారు. ధర్మవరం మన సినిమా హీరో రా రాజు వెంకటాచ గారు నా దగ్గర కలిసినప్పుడు ఇట్లా సబ్జెక్ట్ ఉంది ధర్మవరం అనే సబ్జెక్ట్ చెప్పిన తర్వాత టైటిల్ కూడా ధర్మవరం అని చెప్పాడు. అంతర చెప్పిన తర్వాత నాలో కూడా ఉత్సాహం పెరిగి నే నా సహకారం అంతా ధర్మవరం సినిమా షెడ్యూల్ మొత్తం సినిమాకి సంబంధించిన స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నా సహకారం నా ఎంతో కృషి చేశాను నేను. అంటే ప్రపంచవ్యాప్తంగా ధర్మవరం పేరు పెరుగుతుంది, ధర్మవరం చేనేత సమస్యలు చేనేత కష్టాలు ఏ విధంగా ఉంటాయని ప్రతి ఒక్కరు తెలియాలా అనే ఉద్దేశంతో తీశాము. ఎందుకంటే చాలామంది ఈ ధర్మవరం మగ్గం నేయాలంటే అన్ని సదుపాయాలు ఉంటాయి, ధర్మవరంలో షూటింగ్ తీయాలంటే ఏ సదుపాయాలు ఉండవు.
అదే హైదరాబాద్లో అన్ని సదుపాయాలు ఉంటాయి. అదే హైదరాబాద్లో మనం మగ్గం నేయాలంటే బోట్లు చుట్టేవాడు, కలర్ అద్దేవాళ్ళు, అచ్చు అతికేవాళ్ళు, ఇట్లా ప్రతి డిజైన్ వేసి అన్ని సదుపాయాలు ఆడ దొరకవు హైదరాబాద్లో. అంటే పిక్చర్ సినిమా ఎందుకు తీసినామంటే ధర్మారంలోని ప్రాంతంలో తీయాల, హైదరాబాద్లో తీయచ్చు వద్దు, ఆడ అన్ని సదుపాయాలు ఉన్నా కానీ కష్టం మీద ధర్మారంలో తీయాల, ధర్మారం షూటింగ్ తీయాల, ధర్మారం ప్రతి ఒక్కటి మనం తీయాల, ప్ర స్క్రీన్ మీద ధర్మారం చూపియాలనే ఉద్దేశంతోనే మేము కష్టాలు చాలా అనుభవించినాం, మాటలు పడినాం. సినిమాని ఈ విధంగా తీ ఈరోజు వచ్చి ఈరోజు థియేటర్లో ఇరవై నాలుగుతో రిలీజ్ అయ్యి విజయవంతంగా నడుస్తున్న ధర్మారం సినిమాని ఆంధ్రప్రదేశే కాదు ప్రపంచ ఇండియా వైజ్ మన చేనేత సమస్యలు ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అంటే చేనేత రంగం అన్ని స్టేట్లో ఉన్నా కానీ మా కష్టాలు ఏ విధంగా ఉంటాయి, చేనేత ఒక చీర తయారు అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మేము ఈ సినిమాలో చూపించాము. ఆ విధంగా మీరు ప్రతి ఒక్కరు ఈ సినిమా చూసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వేడుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ఉదయగిరి బాబు. రాజ్ వెం వెంకటాచార్య గారి డైరెక్షన్ కమ్ హీరో ఆ మూవీలో ధర్మవరం అనే టైటిల్తో స్థాపించబడిన ఆ మూవీలో నాకు సాంగ్ రాసే అవ అవకాశం ఇచ్చారు, రాశాను.
పేపర్లో వేయాలి బాగా వేయాల స్వామి నువ్వు ఈనాడులో వేయించు.
ధర్మవరం సారు ధర్మవరం మూవీ చేనేత కష్టాల గురించి, నష్టాల గురించి ఆయన స్టోరీ రైటర్గా డైరెక్షన్ చేసి చూపించారు. ధర్మవరం హస్తకళల్లో ఒకటైన అత్యున్నత స్థానమైన కళలను నేను పాటలో రాయడం జరిగింది. అలాగే ధర్మవరం ధర్మవరం సరౌండింగ్ మన ప్రత్యేకతను ఆ పాటలో నేను చూపించడం జరిగింది. అయినప్పటికీ నేను రాసిన పాటకు అందరూ కృతజ్ఞ అందరూ మెచ్చుకున్నారు, ఆదరిస్తున్నారు.
ఆదరిస్తాను.
నా కృతజ్ఞత.
మీరు ఎప్పటి నుంచి
ఎందుకంటే నాకు మొట్టమొదటి పాటగా ఇది నాకు పది మంది మనసులో నిలిచిపోయిన పాట అది.
ఎప్పటి నుంచి పాడుతున్నారు ఆ పాటకి?
నా నా
ఏం ధర్మారం పాటే పాడాలని
పాట కాదు, రచయిత.
రచ
పాటలో ముందు వాక్యము వెనక్కి, వెనక వాక్యం ముందుకు రాసుకొని ఏదో కొత్తగా ట్యూన్గా పాడుకునే అలవాటు ఉండింది. ఏదైనా చిన్న చిన్న కవితలు రాసుకునే అలవాటు ఉండింది. పాటలు కూడా గతంలో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఆడియో కూడా చేసిందాను. ఆ విధంగా
వీళ్ళు ఈ సినిమాకి అవకాశం ఇస్తాను మేము అనుకున్నారు.
ధర్మవరంలో షూటింగ్ జరుగుతుంది అని చెప్పేసి తెలిసింది విషయం. తెలుసుకున్న విషయం వెంటనే కొందరిని అడిగి ఒక వ్యక్తి ద్వారాగా దూరం పోవడం జరిగింది. ఆయన, సార్ ఇది నాకు ఒక అవకాశం ఇవ్వండి మీ డైరెక్షన్లో అని అడిగాను రాజు వెంకటాచార్య గారిని. ఆయన, సరే మీరు లోకల్ అంటున్నారు కదా ధర్మవరం, నీకు ఇస్తాను ఒక అవకాశం, పాట బాగుంటేనే నేను చేస్తా, ఎందుకంటే నీకు ప్రొఫెషనల్గా నేను హార్డ్గా ఉంటాను ప్రొఫెషనల్గా, లేకపోతే నీ పాట నచ్చకపోతే నేను వదలను, నో చెప్తాను, అప్పుడు మీరు ఫీల్ అవ్వద్దండి, ఎందుకంటే ప్రొఫెషనల్గా మన ధర్మవరం చేనేత వ్యవస్థను నేను అందరికీ చూపించాలనుకుంటున్నాను ప్రపంచవ్యాప్తంగా అని ఆయన మాట ఇచ్చారు. తర్వాత పది రోజులు టైం తీసుకొని నేను రాసుకొని వెళ్ళాను. ఆయన మన ఫస్ట్ చూసి ఓకే అన్నారు విని.
అన్నట్టుగానే నాకు మూవీలో యాడ్ చేశాడు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఆయనకు జన్మంతా రుణపడి ఉంటాను. అది నా మనస్సు.
Okay, thank you.
నమస్కారము. ధర్మవరం సినిమా తీసిన ప్రొడ్యూసర్లకు, డైరెక్టర్లకు, ఫైనాన్స్ పెట్టిన వారికి అందరికీ నా ధన్యవాదాలు. ధర్మవరము కొన్ని ఏళ్ళ ముంటే చేనేతకు అభివృద్ధి చెందింది. ధర్మవరం ఇంత పేరు ప్రతిష్టలు ఏంటంటే దేశమంతా ధర్మవరం పట్టు చీరలకు మంచి పేరు ఉంది. ధర్మవరం చేనేతను అభివృద్ధి చేసేదానికి వీళ్ళు తీసిన సినిమాను అందరూ ఆదరించి ముందుకు సాగాలని చెప్పి అనుకుంటున్నాను. ఇంతకుముందు ఎన్టీ రామారావు గారు చీ చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు చేనేత అభివృద్ధి కోసానికి సిరికల్చర్ ఆఫీసు, సిరిఫెడ్ ఆఫీసు పెట్టి దానికంతా రేషాలన్నీ సబ్సిడీగా ఇచ్చు ఇచ్చుకుంటూ వచ్చినాడు. రైతులకు కూడా ఆ రేషం ఆకు పెంచేదానికి వాళ్ళకు కూడా రైతాంగం దెబ్బతిన్నప్పుడు కూడా సబ్ ఇది మల్బరీ ట్రీస్ పెంచేదానికి వాళ్ళకు బ్యాంక్ బ్యాంకుల నుండి రుణాలు ఇప్పించి చేనేతకు రుణాలు ఇప్పించి ఎంత బాగా చేశాడు. ఇప్పుడు సబ్సిడీ రేషాలు కూడా రాజకీయ నాయకులు వస్తున్నారే కానీ మేము చేనేతను డెవలప్ చేస్తామంటున్నారే కానీ ఎవరు చేనేతను పట్టించుకోలేదు. అందుకు వాళ్ళకు ఇప్పుడు చేనేత అభివృద్ధి కావాలంటే చేనేతలకు సబ్సిడీ రేషాలు ఇవ్వాలా. వాళ్ళ నుండి ఇంతకుముందు N H D C national handloom development corporation ఢిల్లీలో ఉండింది. ఢిల్లీలో వాళ్ళు కూడా ఇక్కడ ఎన్హెచ్డి ఆఫీసు పెట్టి ఇక్కడ రేషాలు కూడా సబ్సిడీగా ఇస్తాండ్రి. అది కూడా లేదు ఇప్పుడు. దాన్ని అంతా అభివృద్ధి చేసి చేనేతలకు చేయాలంటే ధర్మవరం ఇంకా ఎంతో అభివృద్ధి చెందుతుంది. చేనే ధర్మవరం పట్టుచీరలకు ఫేమస్ కాబట్టి దయచేసి రాజకీయ నాయకులు కూడా ఎన్హెచ్డిసి అనే ఆఫీస్ ఇక్కడికి తెచ్చి ఇక్కడ సిరిఫెడ్ ఆఫీసులో కూడా రేషాలు రైతు మా చేనేతలకు సబ్సిడీగా ఇచ్చి వాళ్ళని అభివృద్ధి చేయాలని చెప్పి నేను ఇది ఈ ఈ సినిమా తీసిన ప్రొడ్యూసర్లకు, డైరెక్టర్లకు అందరికీ నా ధన్యవాదాలు. ధర్మాన్ని ఎంతో పేరు ప్రతిష్టలు తెచ్చేదానికి వాళ్ళు తోడ్పడినారు కాబట్టి ఈ సినిమా చేసిన వీళ్ళకందరికీ నా ధన్యవాదాలు అర్పిస్తున్నాను.